హలో హాయ్ అండి. ఫస్ట్ కింద లైన్గా ఒక గీత కొట్టుకోవాలండి. ఎక్కువ తక్కువలు కనుక ఉంటే కనుక అది తీసేయొచ్చండి. తర్వాత బ్లౌజు పొడవును కొలుసుకోవాలండి. ఇది బ్లౌజ్ వచ్చి 14 ఇంచెస్ ఉందండి పొడవు. కింద హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి మొత్తం కలిసి 15 ఇంచులు దీని పొడవు పెడుతున్నానండి.
షేక్ అవుతుంది మా.
15 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం పక్కకు జరిపి మళ్ళీ 15 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలండి. తర్వాత ఉక్సులు పట్టీ దగ్గర నుంచి మాత్రమే బ్లౌజుని కొలవాలండి. ఉక్సులు పట్టీ నుంచి మొత్తం కొలుసుకుంటూ రావాలండి. కాజా పట్టి దగ్గరకు వచ్చాక కాజా పట్టీని ఫోల్డింగ్ చేసి పట్టుకుని మాత్రమే కొలవాలండి. నేను ఫోల్డింగ్ చేసి పట్టుకుని కొలిసానండి. 28.5 వచ్చిందండి. 28.5ని పైన రాసుకుందామండి. 28.5 అంటే ఈ బ్లౌజు చిన్న బ్లౌజ్ అండి. 28, 29, 30 వరకే చిన్న బ్లౌజులు. వీటికి షోల్డర్ వచ్చేసి మనం 5 ఇంచెస్ మాత్రమే పెట్టుకోవాలండి. షోల్డర్ 5 దగ్గర మార్కింగ్ పెట్టాను. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అండి. చిన్న బ్లౌజులు కాబట్టి సంక డౌన్ తీసేటప్పుడు 5.5 ఇంచులు మాత్రమే తీయాలండి. పెద్ద బ్లౌజులకి 30 ఆ పైన ఉన్న బ్లౌజులకి మాత్రం 6 ఇంచెస్ తీసుకోవాలండి. ఈ రెండు గీతలను కలుపుతూ ఒక గీత గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా ఒక గీత గీసుకోవాలండి. ఇప్పుడు మనం 28.5ని ఫోల్డింగ్ చేయాలండి. ఈ 28.5ని ఫోల్డింగ్ చేస్తే సగం ఎంత వచ్చిద్దో చూసుకుందాం. 28.5ని ఫోల్డింగ్ చేస్తే 14.25 వచ్చిందండి. 14.25ని మళ్ళీ ఫోల్డింగ్ చేస్తే 7.25 వచ్చిందండి. ఈ 7.25ని ఇక్కడికి ఒక డాట్ పెట్టుకోవాలండి.
తర్వాత 1 ఇంచి డాట్స్ కోసం అండి. తర్వాత 2 ఇంచి ఖర్చు కోసం అండి. ఈ 8.25 ఇంచుల్ని పైన సంక రౌండ్ దగ్గర అక్కడికి 8.25 ఇంచుల్ని పెట్టుకోవాలండి. తర్వాత 2 ఇంచులు ఖర్చు అండి. ఈ రెండింటిని మార్కింగ్ చేసుకుంటూ ఒక లైన్ గీసుకోవాలండి. తర్వాత సంక రౌండ్ దగ్గర చిన్న సైజు బ్లౌజులు అయితే 1 ఇంచు పెట్టుకోవాలండి. పెద్ద సైజు బ్లౌజులు అయితే 1.5 ఇంచు పెట్టుకోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చిన్న సైజు బ్లౌజులు అయితే 1 ఇంచు పెట్టుకోవాలి, పెద్ద సైజు బ్లౌజులు అయితే 1.5 పెట్టుకోవాలి. అక్కడి నుంచి మెల్లగా రౌండ్ షేప్ తీయాలండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ మనం కటింగ్ కరెక్ట్గా చేసామా లేదా అని తెలుసుకోవాలంటే ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చుకు వదిలేసి అక్కడి నుంచి ఇప్పుడు మనకి కింద 7.5 ఇంచులు వచ్చింది కదా అండి, అది కరెక్ట్గా సంక రౌండ్ దగ్గరికి 7.5 ఇంచులు రావాలండి. కొంచెం కుట్టుకో అక్కడ కలుపుకొని చిన్నగా మార్కింగ్ చేసుకొని అక్కడికి 7.5 ఇంచులు కరెక్ట్గా వస్తేనే మనకి బ్యాక్ సైడ్ కరెక్ట్గా వచ్చినట్టు. మళ్ళీ ఒక్కసారి కొలిసి చూపిస్తున్నా చూడండి. అట్లా కొలుచు అక్కడ హాఫ్ ఇంచి 7.5 హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి అయితే హాఫ్ ఇంచ్ కలుపుకొని 8 ఇంచులు రావాలండి. ఇక్కడ 5 ఇంచెస్ వదులుతున్నా అండి. బ్లౌజును పట్టి వెనకాల బ్లౌజును కొలుసుకుని దాన్ని బట్టి గీసుకోవాలి. పైన 2 ఇంచెస్ పెట్టాం కదా అండి, ఇక్కడ 2.5 3 వరకు పెట్టుకోవచ్చు అండి. వాళ్ళ డీప్ను బట్టి మనం పెట్టుకోవాలి. ఈ రెండింటిని కలుపుతూ ఒక మార్కింగ్ గీసుకుని తర్వాత సంక రౌండ్ను గీసుకోవాలండి. ఇంతేనండి back part. Thanks for watching.